మార్టిన్ లూథర్ గారు, మా యొక్క చిన్నాన్న గారి యొక్క చిన్న కుమారుడు హనోక్ బాబు మరి పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమాన్ని మనము దేవునికి మహిమకరంగా జరుపుకోవాలని మనందరం ఇక్కడ కూడి చేరి ఉన్నాం. మరి ఇక కార్యక్రమాన్ని మనము ఇక ఆరాధనను మనము ప్రారంభించుకుంటానికి ముందుగా చిన్న ప్రార్థన మనం చేసుకుని ఇక ఆరాధనలోనికి ఇక కార్యక్రమంలోనికి మనము ప్రవేశిద్దాం. అందరూ తలలో ఉంచి కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుని ఇక ఆరాధన కార్యక్రమంలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఈ యొక్క శనివారపు దినాన ప్రభా నైనా ఇక మధ్యాహ్న సమయంలో చిన్న మందగా మేము ఎందు నిమిత్తమైతే కూడి ఉన్నామో మీకు తెలుసు నైనా ప్రభా. మా యొక్క చిన్నాన్నగారు తాళ్లూరి మార్టిన్ లూథర్ గారి యొక్క రాణి చిన్నమ్మ యొక్క చిన్న కుమారుడు హనోక్ బాబు పెళ్లి కొడుకు కార్యక్రమంలో ప్రభా మేమందరము మిమ్మల్ని స్తుతించాలని, మిమ్మల్ని ఘనపరచాలని, బిడ్డ విషయంలో మీరు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి, గొప్ప మహోపకార్యాన్ని బట్టి ప్రభా మిమ్మల్ని ఎంతగానో మేము స్తుతించడానికి ఇక్కడ కూడి చేరి ఉండగా ప్రభా ఇక కార్యక్రమము ప్రభా ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల, మీ రక్షణ, మీ భద్రత ఉంచి సైతాను, అంధకార, మతోన్మాద దుష్ట శక్తులను దూరపరచవలసిందిగా ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఇక ఆరాధన ఇక కార్యక్రమం యొక్క ఆశీర్వాదాలు దీవెనతో బిడ్డలకు నింపి పంపవలసిందిగా, ఎటువంటి లోటు, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి ఆటంకం ఇక పరిస్థితుల్లో రాకుండా మీరే కాచి కాపాడి ముందుకు నడిపించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియదర్శకమై ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుంచి 7వ నెంబర్ కీర్తన పరిశుద్ధ పరిశుద్ధ, ఇక 73వ నెంబరు. అందరూ కలిసి మనం పాడదాం. అందరికీ తెలిసిన పాటే, అందరూ కూడా కలిసి పాడదాం. పరిశుద్ధ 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 ప్రభువా, ఇక పాటను మనం పాడుకుందాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరాదుతాలైనా నిన్ వాణి పగలరా, వరాదుతాలైనా నిన్ వరాదుతాలైనా నిన్ వరాదుతాలైనా నిన్ వాణి పగలరా, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావా, నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావా, పరిశుద్ధ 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 ప్రభువా, వరదూత లైనాని వాణి పగలరా. పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ, పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ, నరులను రక్షించు కరుణా సముద్ర, నరులను రక్షించు, నరులను రక్షించు, నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వాణి పగలరా. పరిశుద్ధ మగునాత్మ వరమూలిడు నాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరమూలిడు నాత్మ, పరమానంద ప్రేమ భక్తులకిడుమా, పరమానంద ప్రేమ, పరమానంద ప్రేమ, పరమానంద ప్రేమ భక్తులకిడుమా. పరిశుద్ధ పరిశుద్ధ వరదూతలైనాని వాణి పగలరా. అందరు లేచి నిలబడదామండి. జనక కుమారాత్మ లనోనే కదేవా, జనక కుమారాత్మ లనోనే కదేవా, ఘన మహిమా చెల్లును తనరా నిత్యముగా, ఘన మహిమా చెల్లును, ఘన మహిమా చెల్లును, ఘన మహిమ చెల్లును తనరా నిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా. హల్లెలూయా. మనము క్లుప్త ఆరాధన చేసుకుని ఆరాధనలోనికి మనము ప్రవేశిద్దాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఈ మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము, క్రీస్తు మమ్మను కనికరించుము, ప్రభువా మమ్మను కనికరించుము. అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన ఏకకుమారుడును మన ప్రభునైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతు పిలాతు అధికారము క్రింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడిననియు అదృశ్య లోకములోనికి దిగిననియు చనిపోయిన వారిలో నుండి మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి యగు దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చిననియు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంగమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. అందరు కూర్చున్నామండి. ఇక ప్రత్యేక కార్యక్రమానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా హనోకు చదువుతాడా? హనోకు
ఆడొద్దులే, ఆడొద్దులే. అది మన అది చిన్న చిన్న చిన్న
ఇక ప్రత్యేక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా కీర్తనల గ్రంథం 127వ అధ్యాయము. కీర్తనల గ్రంథం 127వ అధ్యాయము. మా మధ్యలో ఉన్న మా యొక్క చిన్నత్త గారు, మా నిర్మలానంద గారు వచ్చి చదవగా విందాం. కీర్తనలు 127వ అధ్యాయం. ఇటొచ్చు.
చింతల్లి అటు కూర్చో, మామకి అటు కూర్చో, అటు సైడ్ కూర్చో.
ఈ ప్రత్యేక దినమునకు ఏర్పాటు చేయబడిన పాఠ్య భాగాన్ని చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 127వ అధ్యాయం.
యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయవారు మేలుకొనిండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవనకాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు అట్టివాడు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించును. ఈ వాక్య భాగం ఇంతటితో ముగించబడింది.
ప్రియ దేవుని సంగమా, మరి ఈ సమయంలో ఇక ప్రత్యేక కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఎవరైనా ప్రత్యేకమైన గీతం అదే అదే ఎవరైనా ప్రత్యేక గీతం పాడాలనుకున్నారు? నేను పాడానా? ఇదా శ్రీ విద్య వచ్చి
జాన్సన్ పడతాడంటావా? ఒక పాట పాడి చేద్దాం.
Praise Lord. మేలులు నీ మేలులు మరచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా, నా మేలులు నీ మేలులు మరచిపోలేనయా,
అది ఏడిపించేద్దామని.
చైర్ తీసారు, చైర్
మేలులు నీ మేలులు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా, కొండలు వన్నలు నీవు మరచిపోలేదయా, కొండలు వన్నలు నీవు మరచిపోలేదయా,
ఆ వెనకాల నుంచి ఒక చైర్ తీసు అంటే ఆ సైడ్ నేర్పించాను.
శ్రమలలో ఉన్నను నీవు విడచిపోలేదయా,
అరే
కూర్చో, చైర్
ఇది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా,
బ్లెస్సింగ్స్ వద్దా? బ్లెస్సింగ్ కాలు పెట్టుకో,
అలాగే చైర్లు కూర్చో.
గొర్రె పిల్ల మనసయా, నిధి గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా,
కాలు పెట్టుకో, కాలు ముట్టుకురా. ఏయ్ మా కాలు ముట్టుకుని రారా.
మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, నీ మేలులు నీ మేలులు విరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా.
కూర్చో, ఇటు వేసుకుని నీళ్ళు వేసుకో.
హల్లెలూయా. Thank you.
ప్రియ సంగమా, ఇక సమయంలో మరి క్లుప్త వాక్య ధ్యానంలోకి మనం వెళ్ళడానికి ముందుగా మన మధ్యలో ఉన్న మా పెద్ద అత్తగారు కదా ప్రార్థన ఎవరు చేస్తారు? ఓకే, మనము వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా చిన్న ప్రార్థన మనం చేసుకుని వాక్య ధ్యానంలో ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఇక ఆరాధన మొదటి నుంచి ఇంతవరకు మమ్మల్ని నడిపించున్నారు, వందనాలు ప్రభువా. ఇక ఆ సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానించాలని, మీ వాక్యాన్ని మేము ప్రభా నాయన మీ యొక్క జ్ఞానాన్ని మేము పొందుకోవాలని మేము మీ యొక్క వాక్యాన్ని ధ్యానించబోచుండగా తండ్రి మీరే మాకు ఆ యొక్క జ్ఞానాన్ని అనుగ్రహించి ఈ యొక్క ఆరాధన అంతటిలో మీ నామ మహిమార్థం ఘనతార్థం జరిపించుకోవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంగమా, చదవబడిన వాక్య భాగం మనం చూసినప్పుడు కీర్తన గ్రంథము 127వ అధ్యాయము. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఇక ప్రత్యేకమైన కార్యక్రమము మనము హానోక్ బాబు యొక్క మరి వివాహానికి ముందుగా ఇక పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమంలో మనం ఉన్నాం. ఇక సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ అనుగ్రహించిన వాక్యాన్ని మనం చూసినట్లయితే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మరి ఇంకా కొద్ది రోజుల్లో హానోక్ బాబు తన యొక్క వైవాహిక దాంపత్య జీవితంలోనికి ప్రవేశించబోతా ఉన్నాడు. దేవుడు తనతో మాట్లాడుతూ చెప్తున్న ఆ యొక్క మాటలు మనం ఆలకించినట్లయితే, మరి దేవుడు ఈ యొక్క లోకములో పురుషునికి స్త్రీని, స్త్రీని పురుషునికి ఒక అండగా, ఒక దండగా, లేకపోతే వాళ్ళిద్దరూ కూడా వారి యొక్క మరి వివాహ స్థితిని లేకపోతే సంసార స్థితిని స్థిరపరచుకుని విస్తరించుకోవాలనేసి, ఏమండి విస్తరించుకోవాలి, తన యొక్క కుటుంబాన్ని విస్తరించుకోవాలి. అబ్రహాము గారికి దేవుడు ఎటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చి అన్నాడంటే, నువ్వు ఫలించి విస్తరించాలి అన్నాడు. అంటే అభివృద్ధికి విస్తరణకి చాలా తేడా ఉంది. అభివృద్ధి మనము మన యొక్క పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు మనం అభివృద్ధి చెందిపోగలం. కానీ విస్తరణ అనేది చాలా కష్టముతో కూడుకున్నది.
ఇక సమయంలో దేవుడు మరి హానోక్ బాబుతో మాట్లాడుతూ తన యొక్క వివాహము అనేది విస్తరించాలి అంటా ఉన్నాడు. అంటే స్థిరపరచబడాలి, వివాహం స్థిరపరచబడాలి, శాశ్వతంగా వారి యొక్క దాంపత్య జీవితము వారి యొక్క బిడ్డలకు బిడ్డల బిడ్డలకు ఆశీర్వాదకరంగా అభివృద్ధికరంగా ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు. మరి హానోకు, జిమ్ము, మన ఆసి, అజయ్ మేమందరం కూడా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళమే. ఇదే రూమ్లో నేను ఉండేవాడిని. అంతకుముందు మరి గిరినగర్లో ఉండేవాడిని. చిన్నప్పటి నుంచి మరి హానోక్ అంటే మా చిన్నాన్నకి చాలా గారం, చాలా గారంగా పెంచుకున్నాడు హానోక్ బాబుని. ఎంతో కష్టపడి ఇద్దరు కూడా, తల్లిదండ్రులు ఇద్దరు కూడా, రాణి ఆంటీ కానీ, మరి అలాగే మా చిన్నాన్న మార్టిన్ అంకుల్ కానీ చాలా ముద్దుగా, అల్లారు ముద్దుగా ఎంతో కష్టపడి, వాళ్ళు ఎంతో కష్టపడుతున్నప్పటికీ వాళ్ళకి కష్టము తెలియకుండా వారు సుఖపడాలన్న ఎంతో ప్రయాసపడిన వ్యక్తులుగా మేము చూస్తూ ఉన్నాం. వారిని ఇద్దరిని మేము చూస్తూ ఉన్నప్పుడు మా యొక్క బిడ్డల కొరకు మేము ఎంతగా కష్టపడాలి, మా యొక్క బిడ్డల కొరకు ఎంతగా మేము మరి ప్రయాసపడాలనే ఆలోచన మేము కలిగి ఉన్నాం. ఇక హానోక్ బాబుని గుర్తు చేసుకుంటూ దేవుడు చెప్తా ఉన్నాడు, నీ యొక్క తల్లిదండ్రులు పడిన యొక్క ప్రయాస, మీకు తల్లిదండ్రులు పడతా ఉన్న యొక్క కష్టము నీ యొక్క వివాహ జీవితంలో నిన్ను స్థిరపరిచే విధంగా, విస్తరించే విధంగా ఉండాలి అనేసి దేవుడు చెప్తాడు. అది విస్తరించాలి అంటే, నీ యొక్క వివాహ జీవితం విస్తరించాలంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు, నువ్వు కష్టపడినంత మాత్రాన, లేకపోతే నువ్వు ఎంతో జాగ్రత్తగా ఉన్నంత మాత్రాన, నువ్వు ఎంతో భద్రంగా ఉన్నంత మాత్రాన ఆ యొక్క వివాహము నీ యొక్క చేతిలో ఉండదు. కానీ యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడినడల. అంటే నీ యొక్క వైవాహిక జీవితంలో, నీ యొక్క సంసార జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క మరి దీవెనలు ఉండాలంటే ఎల్లప్పుడూ నువ్వు దేవునికి సమయం కేటాయించాలి. దేవునికి సమయం కేటాయించాలి. ఈ లోకపరంగా అభివృద్ధి చెందాలని ఎంతో ఆరాటపడిపోతూ ఉంటాం మనం. ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత, భార్యాభర్తలు ఒక ఇల్లు తీసుకున్న తర్వాత, ఒక రూమ్ తీసుకున్న తర్వాత ఏ విధంగా డెవలప్ అవ్వాలి, ఏ విధంగా మనం సంపాదించాలన్న ఆలోచనలు ఉండిపోతాం. కానీ దేవునికి సమయం కేటాయించడం మనం మర్చిపోతూ ఉంటాం. ఇక సమయంలో దేవుడు చెప్తా ఉన్నాడు, ఒకవేళ నేనే లేకపోతే నువ్వు ఇల్లు కట్టుకున్నా వ్యర్థమే. ఒకవేళ నేనే నీ యొక్క కుటుంబంలో లేకపోతే, నీ జీవితంలో లేకపోతే నువ్వు కట్టుకున్న ఇల్లు కూడా వ్యర్థమే. దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే అంటున్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ మన యొక్క కుటుంబ సంసారిక జీవితాల్లో దేవునికి సమయం మనం కేటాయించాలి. దేవునికి సమయం కేటాయించినప్పుడు మన యొక్క జీవితాలు, మన యొక్క సంసారాలు, మన యొక్క వైవాహిక జీవితాలు దేవునికి మహిమకరంగా, దేవునికి ఘనతకరంగా ఉంటాయనేది ఈ వాక్య భాగం ద్వారా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి సమయాతీతం అవుతుంది. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.
మరి ఈ సమయంలో మనము ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ యొక్క ఆరాధనను మనం ముగించుకుని పెళ్లి కొడుకు కార్యక్రమానికి మనం పెడతాం. అందరూ తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థనతో మనము ముందుకు కొనసాగదు. మహోన్నతుడు వారి మా దేవ, కృపగల మా తండ్రి, నాయన యొక్క ప్రత్యేక కార్యక్రమం ప్రభా హనోక్ బాబు యొక్క తండ్రి పెళ్లి కొడుకు కార్యక్రమంలో ప్రభా మమ్మల్ని అందరినీ మీరు పాలుభాగస్తులు చేసి మిమ్మల్ని స్తుతించడానికి గణపరచడానికి మీరు ఇచ్చిన సహాయాన్ని బట్టి వందనాలు తండ్రి. బిడ్డను మీరు దర్శించండి. ఇక మధ్యాహ్న సమయంలో బిడ్డను మీరు దర్శించండి. బిడ్డకు కావాల్సిన ప్రతి విధమైన తెలివిని, జ్ఞానాన్ని ప్రభా నాయన, ప్రతి విధమైన ఈ లోకపరమైన అవసరతలు మీరు తీర్చండి నాయన. వందనాలు తండ్రి, వందనాలు ప్రభా. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకునండి, వారి యొక్క అవసరతలు మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా నాయన. వందనాలు. ఇక కార్యక్రమాలన్నీ ప్రభా నాయన తండ్రి ఎటువంటి ఆటంకం, ఎటువంటి లోటు, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి సైతాన అంధకార శక్తులు ఈ దరిదాపుల్లోకి రాకుండా మీరే కాచి కాపాడి ప్రభా నాయన ఇక కార్యక్రమం అంతా మీ నామ మహిమార్థ ఘనత జరగలాగిన. అలాగే తండ్రి ప్రభా నాయన ఆ యొక్క మ్యారేజ్ డే కూడా ప్రభా, ఆ యొక్క కార్యక్రమము, ఆ యొక్క వివాహం ప్రభా మీ నామ మహిమార్థం ఘనతార్థం జరుగులాగిన మీకు సహాయము దయచేయవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, అందరూ లేచి నిలబడదామండి. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందును నెరవేరును గాక. మన ఆహారం నేడు మాకు దయచేయము. మెడల అపరాధం చేసిన వారిని మీకు క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు. శోధన తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ హానోక్ బాబుకి, అలాగే బిడ్డకు ప్రభా, వారి యొక్క దాంపత్య జీవితానికి, ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డలకు, ఈ యొక్క కార్యక్రమాలకి తోడయుండి కాచి కాపాడి ముందుకు నడిపించును గాక, ఆమేన్. ఆశీర్వాదంబు మా మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మాహి మీద కృమారించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమారించుము దేవా, ఆమేన్. మరి కొబ్బరి నూనె ఉంటే పర్లేదు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆమేన్. సరే. తల్లిదండ్రులు వచ్చి, మరి మొట్టమొదటిగా తల్లిదండ్రులు వచ్చి పసుపు రాసిన తర్వాత తల్లిదండ్రుల తర్వాత నేను దమ్మా
అమ్మా చెప్పులు తీసేయండి.
ఆఫ్ చేసి ఉండు ఇది అవనే చిన్నగా.
ఫోన్ వస్తే మళ్ళీ
అక్క ఇక్కడ రాయక.
చిన్న సైడ్కి నిలబడి
ఓకే
అయ్యో ఫోటో తీసు. అదే ఇదిగో మా ఇద్దరు
తీసాక అక్క మైక్
అది కట్టించేసారు లేకపోతే
పట్టుకో.
అమ్మా స్టాండ్
అనే తీసేనా మైక్?
తీసి అయిపోయింది.
అయిపోయిందా?
అది ఇక్కడ పెట్టండి.
అంటే ఇదిగోండి, డిస్కనెక్ట్ చేసేయండి.
మళ్ళీ అయిన తర్వాత ఆగా ఆగా ఆగా, నేను తీస్తలే, నేను పెడతలే.
ఇదే కదా కొంచెం వాటర్ ఇయ్యాలమ్మా, అంత గట్టిగా కాదు.
నీళ్ళే అక్క.
అది ఇంకోటి ఉండాలి కదా.
బబ్లీ అది బాటిల్లో ఉన్నట్టున్నానా? బాటిల్ మంచి వాటర్.
అది ఉందిగా వాటర్ కలిపింది.
అదేంటి ఆ ప్లేట్లో ఉన్న ఏముందమ్మా?
బబ్లీ అది ఉందిగా వాటర్ కలిపింది, అది ఇచ్చే.
మాట మాట్లాడి ఎరా ఇంకా జ్ఞానమే కదా.
అక్షంత తర్వాత మళ్ళీ ఎప్పుడు?
తర్వాత మళ్ళీ స్నానం చేసి వస్తాడు కదా.
ఓకే.
ఇంకా నీ బబ్లీ నీలే చాలు. అప్పుడు లోతుకి వెళ్తుంది. చేతులు రాయక కాళ్ళకి రాయి. బా రాయి, నువ్వు రాయి.
లేదు ఆడికి ఆడికి రాయలే, పక్కన పట్టించుకోండి.
ఆ వంగు బా, నువ్వు రాయి, బా రాయి, ఆడుకోడు రాయండి. అది గంధం లేదా బబ్లీ? గంధం గంధం లేడీసా? అక్క ఇది మెడకు కూడా రాయి. తెల్లగొచ్చాలి బట్టలు ఉడికిచేస్తాను ఇప్పుడు.
ఇది షర్ట్ తీసేస్తే వైట్ బనీ మీద రాయొచ్చు.
నువ్వు తీసేస్తావురా.
ఫోటో దిగారా?
ఫోటో ఫోటో దిగలే
అయిపోయిందా బాబు?
ఫోటో ఫోటో
ఉన్నాను, అది వీడియో.
అదేంటి ఏం చేస్తున్నారా బాబు?
ఏమో నాకు అదే అర్థమైంది. అది అలా
ఇప్పుడు పెట్టేయాలి మన బట్టలు, తర్వాత పెళ్లి కొడుకు.
దగ్గర అది
స్నానం చేసుకొని వచ్చిన తర్వాత
బాబు కొద్ది ముందుకుండు బా.
అరే
ఓకే అంకుల్ ఇది చూడండి.
లైవ్ ఆపేయడం బెస్ట్ ఏమో బాబు.
ఒరే ఫోటో చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
అంటే స్ట్రైట్ అయినా చూడండి, స్మైల్.
Okay right.
అట్ట నవ్వు నవ్వమంటాడు.
కెమెరా చూడండి.
అంటే ఒకసారి పసుపు రాయండి మరి. అంకుల్ మీరు కూడా రాయండి.
ప్రిన్స్
ఉమ్.
ఆంటీ అక్కడ తీసాక చేతితో పట్టుకొని
<laughs>
అంకుల్ ఇది చూడండి.
ఉమ్.
రండి
ఉమ్.
రైట్ రండి రా.
ఉమ్. దా. దా. నేను అటల్నా?
ఇటు చేయండి.
ఓకే.
రండి. ఓకే. ఎప్పుడు వచ్చారా?
ఆ బుడ్డోడికి కూడా రాయాలి.
ఆ?
ఆ బుడ్డోడికి కూడా రాయాలి.
తమ్ముడు ఇక్కడ
ఆ.
అనయ్య అనయ్య ప్రసన్నయ్య
ఆ? తోముతున్నా. ఆ. ఆ.
తమ్ముడు బాగా
తోముతున్నా, అలవాటేగా మనకు తోమడం.
తమ్ముడు
ఇరుకోవాలా?
ఏ నవ్వాలనుకుంటే నవ్వు తొందరగా మీ అన్ని దగ్గర మా తర్వాత రేపు ఏడుపులేండి.
చింకువాడు కొడుకా? ఫోటో తీసేయండి.
అమ్మ
భుజంలో రండి. నెక్స్ట్ రండి అక్క, అక్క వెళ్ళండి వెళ్ళండి.